Hi, hello, నమస్తే. Welcome to CCTV ప్రకాశానికి స్వాగతం. నేను మీ ఖాజా. ప్రస్తుతం మనం తమిళనాడులో ఉన్నటువంటి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన వెలంగిని చర్చి దగ్గర ఉన్నాము. డెవలప్మెంట్ అంటే ఎలాగుంటుంది అనేటువంటిది ఈ చర్చిని చూస్తే తెలుస్తుంది. ఎందుకంటే గత 20 సంవత్సరాల క్రితం వచ్చినప్పుడు చర్చి ఎలాగుంది, ఇప్పుడు చర్చి ఎలాగుంది అనేది మీకందరికి కూడా ఈ వెలంగిని అందాలు, ఈ చర్చి డెవలప్మెంట్ ఎలాగుందనేది చూపిస్తాను. ప్రస్తుతం నాగూర్ దర్గా ఉంది. అది కూడా భారతదేశంలో ప్రఖ్యాతిగాంచినటువంటి దర్గాల్లో ఒక దర్గా. అక్కడ వచ్చేటువంటి భక్తులు ఉండటానికి వసతులు కానీ అలాంటివి ఏమీ లేవు. కానీ అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో భక్తులు వచ్చి అక్కడ ఉండాలంటే ఎంతో రెంట్లు కట్టి పే చేసి వాళ్ళు ఉండాల్సిన పరిస్థితి. మరి ఈ చర్చి దగ్గరికి వస్తే చూడండి ఎంత క్రౌడ్గా ఉందో. కానీ ఇక్కడ చాలా డెవలప్మెంట్ చేస్తున్నారు తమిళనాడు ప్రభుత్వం. అలాగే ఇంటర్నేషనల్ వాళ్ళు కూడా ఇక్కడ డెవలప్మెంట్ అనేటువంటి జరుగుతుంది. ఈరోజు ప్రస్తుతం మనం ఇక్కడ వెలంగినిలో ఏ రకమైన డెవలప్మెంట్ జరుగుతుంది, ఇక్కడ ఉన్నటువంటి అందాలన్నీ కూడా ఈరోజు మనం CCTV ద్వారా మన CCTV ప్రేక్షకులకి చూపించబడును. కాబట్టి అందరూ కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. Thank you.
రాజ్యము బలము మహిమా నీవే నీవే, జవము జీవము జీవనమీవే నీవే. రాజ్యము బలము మహిమా నీవే నీవే, జవము జీవము జీవనమీవే నీవే. మరియ తనయ మధుర హృదయ, మరియ తనయ మధుర హృదయ, కరుణామయ కరుణామయ. అవసరానికి మించి ఐశ్వర్యమిస్తే మనిషి కన్నో మిన్నో కానబోడేమో. కడుపుకు చాలినంత కబళమీయకుంటే మనిషి నీతి నియమం పాటించడేమో. మనిషి మనుగడకు సరిపడనిచ్చి శాంతి ప్రేమ తృప్తినిచ్చి, మనిషి మనుగడకు సరిపడనిచ్చి శాంతి ప్రేమ తృప్తినిచ్చి, గుండె గుండె నీ గుడి దీపాలై, అడుగు అడుగు నీ ఆలయమయ్యే రాజ్యమేవయ్యా, నీ రాజ్యమేవయ్యా. రాజ్యము బలము మహిమా నీవే నీవే, జవము జీవము జీవనమీవే నీవే. రాజ్యము బలము మహిమా నీవే నీవే, జవము జీవము జీవనమీవే నీవే. మరియ తనయ మధుర హృదయ, మరియ తనయ మధుర హృదయ, కరుణామయ కరుణామయ. అవసరానికి మించి ఐశ్వర్యమిస్తే మనిషి కన్నో మిన్నో కానబోడేమో. కడుపుకు చాలినంత కబళమీయకుంటే మనిషి నీతి నియమం పాటించడేమో. మనిషి మనుగడకు సరిపడనిచ్చి శాంతి ప్రేమ తృప్తినిచ్చి, మనిషి మనుగడకు సరిపడనిచ్చి శాంతి ప్రేమ తృప్తినిచ్చి, గుండె గుండె నీ గుడి దీపాలై, అడుగు అడుగు నీ ఆలయమయ్యే రాజ్యమేవయ్యా, నీ రాజ్యమేవయ్యా.